హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాము.
సో మేమైతే మెదక్ చర్చికి వెళ్ళామండి ఫ్యామిలీ అందరం కలిసి. సో చాలా రోజులు అవుతుంది వెళ్ళక, అందుకని ఇంకా చర్చికి వెళ్ వెళ్తున్నాము. అంటే థర్టీ ఫస్ట్ డే కదండి, ఫస్ట్కి వెళ్దాం అనుకుంటే ఇంకా చాలా పబ్లిక్ ఉంటారండి. అస్సలు ఇంకా మాకు పిల్లలు ఉన్నారు కదా, పిల్లలతో ఇంకా అక్కడ వెళ్ళలేమండి, చాలా పబ్లిక్ ఉంటారు. ఇంకా పబ్లిక్లో మేము వెళ్ళి ఇంకా అక్కడ ఇంకా తిరగడం అది అంటే అసలు కుదరదు మాకు. అందుకని థర్టీ ఫస్ట్ థర్టీ ఫస్ట్ రోజు నిన్న వెళ్ళామండి. సో ఈరోజు అయితే ఫస్ట్ రోజు ఇక్కడ చర్చికి వెళ్తాం మా ఊర్లో. సో అందరం కలిసి అయితే వెళ్ళామండి. మేమైతే ఆటో ఆటోలో వెళ్ళామండి అందరం కలిసి. సో వీడియో ఆటోలో ఇంకా అందరివి తీస్తున్నాను అందరినీ. ఇంకా మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళామండి, సరదాగా గడిపొచ్చాము. సో ఇక్కడ నేనైతే అంటే మా ఊరు నుంచి మా ఇంటి నుంచి అక్కడ మెదక్ చర్చి వరకు నేను చూపిస్తున్నానండి జర్నీ ఎలా ఉందో, అంటే మీకు రోడ్ ఎలా ఉంది అన్నీ చూపిస్తున్నాను చూడండి. ఇదైతే రామాయంపేట అని మా ఊరు పక్కనే టౌన్ అండి. సో ఇది ఇంకా ఇదివరకైతే రోడ్ చిన్నగా ఉండండి, ఇప్పుడు రోడ్ పెద్దగా చేస్తున్నారు కదా, హైవే రోడ్ చేస్తున్నారు, సగం అయిపోయిందండి. సో ఇక్కడ రామాయంపేటలో అండి, ఇది రామాయంపేట చెరువు అండి. అది దాంట్లో నీళ్ళు ఎప్పుడు ఉంటాయండి, నిండు కుండలాగా ఉంటాయి ఎప్పుడు, అస్సలు అయిపోవు. ఎంత ఎండలు కొట్టినా నీళ్ళు అనేవి అయిపోవండి, ఉంటాయి. సో ఇక్కడ చూసారా, ఇది మధ్యలో డివైడర్లా కట్టారు కదండి, చెట్లు ఉన్నాయి. సో వాళ్ళు డివైడర్ కూడా బట్టలు ఆరేసుకున్నారు. సో అందుకు కూడా ఉపయోగిస్తున్నారండి డివైడర్ని వాళ్ళు. అసలు నేను ఇది బయట నుంచి తీయలేకపోయానండి, ఆటోలో కూర్చున్నాం కదా. సో ఇంకా బయట ఫోన్ బయట పెట్టి తీస్తే ఇంకా ఇది అంటే ఇది కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏంటంటే ఇది ఇదివరకైతే చిన్నగా ఉండే అండి, హైవే రోడ్ చేస్తున్నారు సిద్దిపేట వరకు. సో ఆల్మోస్ట్ అయితే అయిపోవడం వచ్చిందండి. సో ఇదేంటంటే ఇంకా మెదక్,
ఇది రైల్వే ట్రాక్ అండి. ఇది అక్కన్నపేట దగ్గర ఉంటుంది. అక్కన్నపేట అని మా ఊరికి కొంచెం దగ్గర అండి రైల్వే స్టేషన్.
ఇక్కడ రైల్వే ట్రాక్ ఇంకొకటి ఉందండి పైన. ట్రాక్ కాదండి అది, ట్రాకే అండి, బ్రిడ్జ్ పైన లాగా పైన అదొకటి. అండ్ ఇక్కడ ఫ్రెండ్స్ ఏంటంటే నేను ఏంటి ఆటోలో ఆటోలో పెట్టాను కదా, ఆటోలో కూర్చున్నాం కదా. సో బయట నుంచి వీడియో తీద్దామంటే వెహికల్స్ వస్తున్నాయి కదా. సో మా అమ్మ అంటుంది బయట పెట్టక ఫోను కింద పడిపోతుంది అని అని చెప్తుందనమాట. సో అందుకని లోపల నుంచి వీడియో తీశాను. అందుకే అవి ఆటోకున్న అవేంటి రా రాడ్స్ కనబడుతున్నాయి, సరిగ్గా వీడియో కనబడట్లేదు. అయిన తర్వాత అక్కడక్కడ వచ్చేసి ఇలా బయట పెట్టి తీసానండి ఫోన్ అయితే. సో ఇక్కడ ఇది మొత్తం అక్కన్నపేట అనేది అది దాటిన తర్వాత ఈ మొత్తం ఫారెస్ట్ ఏరియా అండి. చాలా పెద్దగా ఉంటుంది ఫారెస్ట్. సో ఈ ఫారెస్ట్లో అయితే బోర్డ్స్ అయితే పెడతారండి, పులులు ఉంటాయి, సింహాలు అన్నీ ఉంటాయి అని చెప్తారు. ఇక్కడ ఇక్కడ సైడ్ రావద్దు అని చెప్తారు. సో కానీ నాకైతే మాకైతే ఇంతవరకు ఏమి వినపడలేదండి. పులులు సింహాలు అవి కనబడినట్టు ఉన్నట్టుగా అయితే మాకు తెలీదు. సో అలా వినపడలేదు. కానీ ఒకటి మాత్రం చెప్తానండి, అవి ఉంటాయో లేదో తెలియదు కానీ నెమళ్ళు అయితే ఎప్పుడైనా ఒకసారి పొలాలు ఉంటాయి కదండి, సో అక్కడికి వస్తాయంట పొలాలు. ఆ పొలాల దగ్గరికి ఈ పులులు సింహాలు ఏమో తెలీదు. ఇక్కడైతే చిన్న క్లిప్ ఉంది కదా, అక్కడ ఎవరో ఉన్నారు, అక్కడ పోలీసులు అయితే ఉన్నారండి. అక్కడ ఏం జరిగిందో తెలీదు. పోలీసు వాళ్ళు వచ్చారు, అక్కడ చెక్ చేస్తున్నారండి, అక్కడ ఏం జరిగిందో తెలీదు. అయితే ఇక్కడ ఈ అడవిలో పులులు సింహాలు అవి ఇంకా జింకలు అవన్నీ ఉంటాయో మాకు తెలియదు, కానీ కోతులు మాత్రం చాలా ఉంటాయండి. మెదక్ డిస్టిక్లో కోతులు చాలా ఉంటాయి. ఈ అడవిలో కూడా కోతులు బాగా ఉంటాయి, అవే ఎక్కువ కనబడతాయి ఇక్కడ ఈ ఫారెస్ట్లో. కానీ ఈ ఫారెస్ట్ మధ్యలో నుంచి పగలైతే జర్నీ చేయడానికి ఏమవ్వదు, కానీ నైట్ అయిందంటే చాలా భయం వేస్తుందండి. ఫారెస్ట్ ఏరియా కదా, చాలా భయం వేస్తుంది నాకైతే నైట్ టైంలో జర్నీ చేయాలంటే. ఎందుకంటే ఫారెస్ట్ ఏరియా కదండి, చీకటిగా ఉంటుంది, లైట్స్ తక్కువగా ఉంటాయి, ఎటు ఎక్కడి నుంచి ఏం వస్తుందో తెలీదు. అదే సిటీ అలాంటి ప్లేస్లో అయితే లైట్స్ ఉంటాయి కదా, స్ట్రీట్ లైట్స్ అని, రోడ్లు రోడ్డు మీద లైట్స్ ఉంటాయి కదా పెద్దవి. సో అవి ఉంటాయి కాబట్టి వెలుతురు ఉంటుంది కాబట్టి అంతగా భయం వేయదు. సో ఈ ఫారెస్ట్ ఏరియా నుంచి ఇంకా జర్నీ అంటే కొంచెం భయం భయంగానే ఉంటుందండి. ఇక్కడ చూడండి ఎలా ఉందో చెట్లు.
తెలుగు నయ్యాతా? తెలుగు తెలుగు రాదా?
ఈ ఫారెస్ట్ అయితే ఎన్ని కిలోమీటర్స్ ఉంటుందో ఎగ్జాక్ట్లీ నాకు తెలియదండి. కాకపోతే విలేజ్ ఊరు టైప్ తెలుసు. అంటే అక్కన్నపేట నుంచి తొనిగండ్ల అని ఆ ఊరు దాటేసాక కూడా ఉంటుంది. అంటే ఫోర్ కిలోమీటర్స్ ఫైవ్ కిలోమీటర్స్ తెలియదండి. అంత పెద్దగా ఉంటుంది ఫారెస్ట్. అసలు అందులో మనుషులు ఉన్నారో ఉన్నారో లేరో కూడా కనిపించదు, అసలు జంతువులు కూడా కనబడవు. అంతగా దట్టమైన అడవి అండి ఇది. చూడ్డానికి భయంకరంగా ఉంటుంది రోడ్డు పైన వెళ్తుంటే. ఇక్కడైతే వచ్చేసామండి, మెదక్ ఎంట్రీ వచ్చేసాము. సో ఇదివరకైతే మెదక్ మెదక్ డిస్టిక్ అసలు డెవలపింగ్ లేదండి, ఏదో నార్మల్గా ఉండేది. మెదక్ డిస్టిక్ అంటే ఒక చర్చి వల్లనే అది ఫేమస్ అండి, మెదక్ చర్చి వల్ల. ఎక్కడో ఫారిన్ ఫారిన్స్ ఫారినర్స్ కూడా వస్తారండి ఈ చర్చ్కి. సో అది ఆ చర్చ్ వల్లే ఫేమస్. కానీ అసలు ఏమీ లేవండి ఇక్కడ, చెప్పుకోవడానికి ఏమీ లేవు. సో ఈ మధ్య డెవలప్ చేశారండి. సో ఇది డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్ అని కట్టారండి. ఇది చాలా పెద్దగా కట్టారు, చాలా అయితే చాలా బాగుందండి, పెద్దగా ఆఫీస్ కట్టారు. సో ఇప్పుడిప్పుడు డెవలప్ చేస్తున్నారండి మెదక్ డిస్టిక్ని.
అసలు ఇన్ని రోజులు డెవలపింగ్ లేదండి ఈ డిస్ట్రిక్ట్ అయితే, చాలా బాధగా ఉండేది. ఎందుకంటే చా ఆల్మోస్ట్ అన్ని డిస్ట్రిక్ట్లు డెవలపింగ్ అయ్యాయండి చాలా మటుకు. మరి ఈ డిస్ట్రిక్ట్ ఎందుకో పట్టించుకోలేదు ఇన్ని రోజులు. ఇంకా ఇప్పుడు ఇప్పటికీ డిస్ట్రిక్ట్ని గుర్తించి ఇంకా డెవలప్ చేస్తున్నందుకు సంతోషం మాకైతే. అండ్ హైవే రోడ్ కూడా చేస్తున్నారు కదా దీంతో పాటు. అండ్ ఇక్కడైతే మేము వచ్చేసామండి చర్చ్కి. ఇది మేము బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళామండి, ఫ్రంట్ సైడ్ నుంచి వెళ్ళలేదు చర్చ్కి. ఎందుకంటే ఒక ఆటో ఉంది కాబట్టి ఫ్రంట్ సైడ్ నుంచి అన్ని షాప్స్ ఉన్నాయండి, అక్కడ నుంచి వెళ్ళడానికి రాదు. సో అందుకనే చర్చి వెనకాల వైపు నుంచి మేము వెళ్ళాము లోపలికైతే. సో ఇక్కడ అన్నీ ఇక్కడ ఇల్లులు ఉంటాయండి లోపల చర్చి కాంపౌండ్లో. ఆ చర్చిలో కూడా ఉండేవాళ్ళు ఉంటారు ఆ ఇంట్లో. సో వాళ్ళ కోసం ఆ ఇల్లు అండి. ఇక్కడైతే చాలామంది వచ్చారు, వచ్చి ఇక్కడే వంట చేసుకుంటారండి. వంట చేసుకొని తిని వెళ్తారు ఇక్కడే. మేమైతే ఇంటి దగ్గరే వండుకొని వెళ్ళామండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళి పిల్లలతో వెళ్ళి వండుకొని తిని వచ్చేసరికి ఇంకా సాయంత్రం అయిపోద్ది. ఇంకా మాకు టైం అసలు కుదరదండి, ఇంకా పిల్లలు వండనివ్వరు. సో అందుకని ఇంటి దగ్గరే అన్నీ చేసి చేసుకొని మేము వెళ్ళామండి. అప్పటికే మాకు లేట్ అయిపోయింది. ఇంటి దగ్గర లెవెన్కి అలా బయలుదేరామండి. అక్కడికి వెళ్ళేసరికి ట్వెల్వ్ అయింది. ఇంకా అక్కడే ఒక వన్ అవర్ చర్చ్లో ఉన్నామండి. మేము వెళ్ళి వెళ్ళిన తర్వాత ఒక వన్ అవర్కే చర్చ్ అయిపోయిందండి, ఆరాధన అయిపోయింది. సో ఇంకా అక్కడ ఇంకా ఎక్కడ తిందాము అని చెప్పేసి ఈ చర్చ్ అయితే ఇలా ఉందండి. ఇలా బ్యాక్ సైడ్ ఇది ఇలా ఉంటుంది. సో ఎక్కడ చర్చ్ అంతా అయిపోయిన తర్వాత ఎక్కడ తిందాము అని అది చూసుకోవడానికి మాకు సరిపోయింది. అక్కడ ఒక ఇరవై ముప్పై నిమిషాలు మేము తిరిగామండి ఆటోలో, ఎందుకంటే ప్లేస్ లేక అండి, చాలామంది వచ్చారు. మళ్ళీ నీడ కూడా కావాలి కదా, మాకు పిల్లలు ఉన్నారు, చాలా ఎక్కువగా నీడ ఉండే ప్లేస్ వెతుక్కున్నామండి. సో అందుకని చాలా లోపలికని వెళ్ళి ఇంకా తిన్నాము. ఇక్కడైతే చర్చ్ లోపలికి వెళ్తున్నాము. చాలామంది వచ్చారండి చూడండి.
ఇక్కడైతే నేను మా మరదలకి ఇచ్చాను ఫోను, ఎందుకంటే వీడియో నేనే తీసాను కదా ఇదివరకు, ఇంకా నేను కనబడట్లేదని తీ తీయమని చెప్పాను. ఇంకా చిన్న క్లిప్ తీసిందండి. ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడు తీసింది. లోపలికి వెళ్తున్నాము, ఇంకా చెప్పులు అక్కడ వదిలేసి ఇంకా లోపలికి వెళ్తున్నామండి. అసలు లోపల వీడియో తీసే తీయడానికి అలా ఉందో లేదో అని భయపడుతూ భయపడుతూ ఇంకా లాస్ట్ వచ్చే టైంకి ప్రేయర్ అంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇంకా మేము నిలబడ్డామన్నమాట ఆఫరింగ్స్ వేయడానికి. సో అప్పుడు తీసానండి. ఇంకా ఎవరో ఇద్దరు ముగ్గురు ఆ వీడియో తీస్తుంటే వాళ్ళని చూసి అమ్మాయి పర్లేదులే తీస్తున్నారు కదా అని చెప్పేసి నేను తీసానండి. అంటే డెకరేషన్ మీకు చూపిద్దామని చెప్పేసి లోపల తీసాను. చాలా బాగా చేశారు. క్రిస్మస్ వచ్చింది కదా, సో క్రిస్మస్కి డెకరేషన్ వే వేశారండి. చాలా బాగుంది లోపల అండి. ఇది చర్చ్ లోపలండి. ఇది ఎంత బాగుందండి, లైట్స్ అన్నీ, లైటింగ్స్ అన్నీ. ఇక్కడికి అసలు చెప్పాలంటే ఎప్పుడు వస్తారండి. ఇది వచ్చేసి పశువుల పాక. ఎప్పుడు వస్తూనే ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి, చాలామంది వస్తారు. ఇప్పుడే కాదు, ఫెస్టివల్స్ అప్పుడైతే ఇంకా ఎక్కువ మంది వస్తారు. ఇంకా ఫస్ట్గా అయితే ఇంకా చెప్పనక్కర్లేదండి, ఇంకా చాలామంది వస్తారు. అసలు అసలు నడవడానికి కూడా ప్లేస్ ఉండదండి, కూర్చోవడానికి కూడా ప్లేస్ ఉండదు. సో అంతమంది వస్తారు. సో ప్రేయర్ అంతా అయిపోయిందండి, ఇంకా బయటకు వచ్చాము. ఇంకా నేను మీకు ఫ్రంట్ సైడు ఇంకా చర్చిని చూపిద్దామని నేను చూ ట్రై చేశానండి. ఇంకా నాకు బాబు నా చేతిలో ఉండడం వల్ల నాకు తీ తీయడం రాలేదండి అని చెప్పాను కదండి ఇందాక. ప్లేస్ వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళి ఒక చోట అయితే వెతుక్కున్నామండి. చెట్టు నీడ చాలా బాగుంది. ఇక్కడైతే ఇంకా కూర్చొని తినేసామండి అన్నము, అందరం కలిసి తినేసాము. తిన్న తర్వాత ఇంకా నేను తీసాను వీడియో. అసలు అందరూ కూర్చున్నప్పుడే ఇంకా తీద్దాం అనుకున్నానండి, మర్చిపోయాను. సో తర్వాత నేను తినే తిన్న తర్వాత నాకు గుర్తొచ్చింది, ఇంకా తీసాను. ఇది వచ్చేసి ఏంటంటే అక్కడ కాలేజ్ అండి, అది చూపిస్తున్నాను. అటు సైడ్ కాలేజ్ ఉందండి. ఇదివరకు కాలేజ్ ఉండే, అది రన్నింగ్లో లేదండి ఇప్పుడు. ఒకప్పుడు దాంట్లో కాలేజ్ ఉండేది. అండ్ ఇక్కడ వచ్చేసి మేము తిన్నామండి. తినేసి వచ్చి తినేసి ఇక్కడ వచ్చి ఇంకా షాపింగ్ అయితే, షాపింగ్ అని ఏం కాదు, మీకు ఇది చూపిద్దామని వచ్చా చూ వచ్చామండి ఇక్కడికి. ఇది జాతరలాగండి. ఇది ప్రతి సంవత్సరం ఇలాగే పెడతారండి. క్రిస్మస్కి, జనవరి ఫస్ట్కి ఇలాగే పెడతారు జాతర. చాలా బాగా జరుగుతుందండి.
జాతర అయితే చాలా పెద్దగా ఉంటుంది. చాలా మట్టుకైతే లేడీస్కి సంబంధించినవే ఉన్నాయండి. మేమైతే ఏం షాపింగ్ చేయలేదు, ఎందుకంటే మాకు ఏం అవసరం లేదు, అసలు అన్ని అన్నీ ఉన్నాయి. ఏదో మీకు చూపిద్దామని ఈ జాతరని వీడియో తీశానండి. మేము చాలా బాగా ఎంజాయ్ చేసామండి నిజంగా చెప్పాలంటే, పిల్లలు మేము. ఇంకా మేమైతే ఏం తీసుకోలేదండి. ఇంకా పిల్లలకి మంకీ క్యాప్స్ అని అవి తీసుకున్నాము. ఇంకా నేను మా తమ్ముడు మా మరదలు వచ్చేసి వాచెస్ తీసుకున్నామండి. నాకు వాచ్ నేను కాలేజ్ కాలేజ్ చేసేప్పుడు జాబ్ చేసేప్పుడు పెట్టుకునేదాన్ని వాచ్. ఇంకా తర్వాత ఇంకా మానేశాను, పెట్టుకోలేదు. ఇంకా ఇప్పుడు మా తమ్ముడు కొనిచ్చాడండి వాచ్ నాకు మా మరదలకి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఈ ఏరియా పిల్లలు ఆడుకునే ఏరియా అండి. ఇది చాలా బాగుందండి. ఇక్కడ మేము కూడా ఎక్కామండి. దాన్ని ఏమంటారో నాకు తెలీదు, ట్రైన్ లాగా ఉంటుంది, అది ఎక్కామండి మేము. ఇంకా మా పిల్లల్ని ఇంకా వీటిలో ఎక్కించాము. చాలా బాగా ఎంజాయ్ చేశారు మా పిల్లలైతే, మా పిల్లలు అండ్ మేము కూడా. అండ్ ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఏంటంటే కారులో కూర్చోబెట్టామండి మా ఇద్దరు పిల్లల్ని. వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు అండి కారు నడుపుతూ. రిమోట్ కార్ అండి అది. సో వాళ్ళని చూసి ఇంకా మేము సంతోషపడ్డామండి. పిల్లల సంతోషాలే కదండి మనకు సంతోషంగా ఉంటుంది. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి. Bye bye. మరొక వీడియో మరి ఒక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Bye bye.